కాకినాడ రూరల్ అసెంబ్లీ నియోజకవర్గ సీటును రాజకీయ ప్రధాన పార్టీలన్నీ ఆ నియోజకవర్గంలో అత్యధిక ఓటు బ్యాంకు కలిగిన శెట్టిబలిజ సామాజిక వర్గీయులకే కేటాయించాలని శెట్టిబలిజ జనజాగృతి సేవా సంఘం, బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ సంయుక్తంగా డిమాండ్ చేశాయి. ఈ మేరకు వారు కాకినాడలో విలేకరులతో సమావేశం నిర్వహించి ఆవేదనను వ్యక్తం చేశాయి. శెట్టిబలిజ జనజాగృతి సేవా సంఘం అధ్యక్షుడు రాయుడు నాగేశ్వరరావు, బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు వాసంశెట్టి భీమరాజు, సేవా సంఘం ప్రధాన కార్యదర్శి కాకినాడ రూరల్ మాజీ మండల ఉపాధ్యక్షులు కర్రి గోపాలకృష్ణులు విలేకరులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకినాడ రూరల్ అసెంబ్లీ సీటు గత కొంతకాలంగా శెట్టిబలిజ సామాజిక వర్గీయులకు ఏదో ఒక పార్టీ కేటాయిస్తుందని ఈసారి అది జరగలేదన్నారు.
మాకు మేము ఉండం, కానీ మాకు మేమే ఉండేటట్టు ప్రధాన పార్టీలు ఇప్పుడు పనిచేస్తున్నాయి. ఇప్పుడు ఇప్పుడు యూనిటీ పెరిగింది. ఎందుకని కలిపి నూట యాభై దాటిపోయి ఉన్నాం మేము. ఒక్క కులమైన ఎందుకు చెప్తున్నాం మేము? ప్రధాన ప్రధానమైన కులం అని చెప్పట్లేదు, ఒకే కులం అని చెప్పట్లేదు. మొత్తం అన్ని బీసీ కులాల్లో సింహభాగం శెట్టిబలిజలు ఉన్నారు కాబట్టి డెబ్బై వేలు నూట నూట ముప్పై నూట ముప్పై లక్ష ముప్పై వేల మందిలో లక్ష ముప్పై వేల మంది బీసీ ఓటర్లు ఉండగా దాంట్లో డెబ్బై డెబ్బై వేలు సింహభాగం మేము ఉన్నాం కాబట్టి శెట్టిబలిజలకి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. మాకు ఏబీసీకి ఇచ్చినా మనకు మాకు అభ్యంతరం ఏం లేదు. ఇప్పుడు కాకినాడ ఉంది, కాకినాడలో సింహభాగం బీసీలో ఉన్నారు. కాకినాడలో కూడా మేము డిమాండ్ చేస్తున్నాం కదా, కాకినాడ వన్లో కూడా ఎందుకు ఇవ్వకూడదు? ఎందుకు ఇవ్వకూడదు? అది అల్పసంఖ్యాక వర్గాలకు ఎందుకు ఇస్తున్నారు? ఇది
కదా పది చోట్ల ఎదుగుతున్నారు కదా మీరు ఉన్నది కూడా
ఏమైనా ఉంటే నేను చెప్తా, సూటిగా అడగండి.
కరెక్టే.
నేను గత ఇతర ఇతర సామాజిక వర్గాలు కూడా నెగ్గేయి నెగ్గేయని మీరు చెప్తున్నారు. మేమే చెప్తున్నాము, మేమే చెప్తున్నాము, మేమే చెప్తున్నాము ఇతర సామాజిక వర్గాలను కూడా ఆదరిస్తున్నాము మా ఓట్లతోటి. మా ఓట్లు మేము వేసుకుంటే మేమే నాయకులు అవుతాం కదా. మాకే మాకే టికెట్ మాకే టికెట్లు ఇస్తే మేమే నాయకులు అవుతాం కదా. మేము ఇంకొకటి పళ్ళకి మేమెందుకు మోయాలి అని అడుగుతున్నాం. సూటి ప్రశ్న మాది.
ఏమండి గురుగారు,
ఇప్పుడు మా ఇప్పుడు మేము ప్రధాన పార్టీని డిమాండ్ చేయడం జరుగుతుంది. మా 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 సూచన కానీ విన్నపాన్ని కానీ కన్సిడరేషన్ లో తీసుకుంటే గనక అది సానుకూలంగా ఉంటాము, లేదంటే కార్యాచరణ ప్రకటిస్తాము తొందరలోనే. తర్వాత ఇంకో ఇన్ఫర్మేషన్ కూడా ఉంటే చాలా ఎక్కువ మంది ఇక్కడ పాత్రికేయులు, మీడియా సోదరులు ఏమంటారంటే, ఒక ఒక సోదరుడు అడిగాడు, ఆల్రెడీ పార్టీలు అనౌన్స్ చేసే కదా అని చెప్పి. ఇంకా ఇంకా నోటిఫికేషన్ మనకు రాలేదు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా ప్రధాన పార్టీ అభ్యర్థులు మార్చడం గతంలో చాలాసార్లు జరిగింది. సో అది మీరు దృష్టిలో పెట్టుకోవాలని నా నా అభ్యర్థన.
పాత్రికేయుల శెట్టిబలిజ జనజాగృతి జిల్లా కాకినాడ, అలాగే బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా కాకినాడ వారు సంయుక్తంగా ఏర్పాటు చేసినటువంటి పాత్రికేయుల సమావేశానికి విచ్చేసిన పాత్రికేయులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నమస్సులు తెలియజేసుకుంటున్నాను. విషయం ఏంటంటే, ఈరోజు పార్టీలు, రాజకీయ పార్టీలు సామాజిక దామాషా ప్రకారం టికెట్లు ఇస్తా జరుగుతుంది. కాకినాడ రూరల్లో ముఖ్యంగా అది శెట్టిబలిజల సీటు, అది శెట్టిబలిజలు కేటాయించకుండా వేరే వేరే సామాజిక వర్గాలకి కేటాయించడం పట్ల మేము అందరూ అసంతృప్తిని తెలియజేస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం, బాధపడుతున్నాం. ఈ జిల్లాలో నాలుగు బీసీ నాలుగు సీట్లు బీసీలు కేటాయించాలని, పార్లమెంట్ సీటు కూడా బీసీ కేటాయించాలని శెట్టిబలిజ జనజాగృతి మరియు బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ సంయుక్తంగా డిమాండ్ చేస్తున్నాయి. ఈ జిల్లాలో ఎక్కువ జనాభా కలిగినటువంటి మేము మాకు కాకినాడ రూరల్ సీటు కేటాయించాలని మరోమారు కోరుకుంటూ మొత్తం నాలుగు బీసీ సీట్లు, ఒక పార్లమెంట్ సీట్లు ఇవ్వాలని మరొకసారి డిమాండ్ చేస్తున్నాం. కాని పక్షంలో త్వరలో మేము అందరూ కూర్చొని ఒక ప్రణాళికబద్ధంగా ప్రయాణం చేయాలని నిర్ణయించుకుంటున్నాం. ఇది మా ఒక డిమాండ్. నమస్కారం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. అలాగే చిట్టి ప్రెసిడెంట్ గారికి వచ్చినటువంటి సభ్యులకి అందరికీ నా నమస్కారం. అలాగే బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ కాకినాడ మా సభ్యులందరికీ మరియు మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. మా బీసీ వెల్ఫేర్ పెట్టి ఇప్పటికి టూ ఇయర్స్ అవుతుంది. అలాగే మేము ఏం చేస్తామంటే మా వాళ్ళందరూ కలిసి ఒక లేనటువంటి వాళ్ళకి ఏమన్నా వైద్యం కానీ లేకపోతే చీరలు కానీ భోజనాలు కానీ పెడుతూ మేము అన్ని మండలాల్లో కూడా తిరుగుతున్నాం. మేము మా శెట్టిబలిజ తరపు నుంచి కానీ బీసీ వాళ్ళు ఎవరైనా సరే కొంచెం మనకు కష్టాల్లో ఉన్నారంటే మేము స్వయంగా వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము తీసుకెళ్లి హాస్పిటల్ కూడా తీసుకెళ్లి మేము చేసిన రోజులు చాలా ఉన్నాయి ఈ మధ్యకాలంలోనే. అలాగే మన మా శెట్టిబలిజ జనజాగృతితో మేము కలిసి కలిసి ప్రయాణిస్తున్నాము. అయితే ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన రూరల్ అంటే అన్ని సీట్లు కూడా అగ్రకులాల వారికే ఇచ్చారు తప్ప బీసీ వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. సుమారు మా జనాభా కలిసి బీసీలు అందరూ కలిసి పన్నెండు లక్షల మంది వరకు ఉన్నారు. ఓటర్లు వస్తే పది లక్షల వరకు ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే కాకినాడ రూరల్ మండలంలో కాకినాడ రూరల్ మండలంలో డెబ్బై ఐదు వేల వరకు శెట్టిబలిజ ఉన్నది ఓటింగ్. అలాగే బీసీలు, ఎస్సీలు, మైనారిటీలు ఏకమై చూస్తే లక్ష ముప్పై ఐదు వేల మంది ఉంది. కానీ గతంలో ఈ పార్టీలన్నీ కూడా బాగా చేస్తున్నారంటే బీసీలకి ఏదో నామకా వస్తు ఏదో చెప్పి మాటలు చెప్పి నమ్మించి అలా చేసి ఇలా చేసి ఓట్లు వేయించుకుంటున్నారు తప్ప ఎవరికి ఏ విధమైన సహాయం కానీ సహకారం కానీ ఏమీ లేదు. అలా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే ఇదివరకటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది, మామూలుగా లేదు. ఎందుకంటే అందరు కూడా అవేర్నెస్ ఉంది, ఎడ్యుకేటెడ్ అయ్యారు బీసీల్లో కూడా. వాళ్ళందరూ కూడా మేము ఊళ్ళోకి వెళ్తుంటుంటే ఏరియాలోకి, మండల ఏరియాలోకి, విలేజ్లోకి, ఆ సైడ్ హ్యామ్లెట్స్ కూడా వెళ్తుంటుంటే ఎవరి మట్టుకు వాళ్ళే అలా ఉండి ఎలాగా మనం తప్పనిసరిగా ఏదో విషయం మనం ఆలోచించి మన బీసీలకు వచ్చి ఇలా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా అవేర్నెస్ అయ్యి మా దగ్గరికి రావచ్చు, వేరే వాళ్ళ దగ్గర రావచ్చు, మా పెద్దల దగ్గర కూడా వస్తున్నారు. అందుకని మేము ఇది ఏం చేసామంటే ముఖ్య ఉద్దేశంతో మేము ఇద్దరం కూడా మా రెండు కార్యవర్గాలు కూడా ఏకమయ్యి తప్పనిసరిగా ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే కాకినాడ రూరల్ లో మాత్రం బీసీలు సీట్ ఇవ్వాలి. సీటు ఇవ్వలేని పక్షంలో మా వాళ్ళే ఎవరొకరిని బీసీలు పెట్టి తప్పనిసరిగా మేము నెగ్గించుకుంటాం. ఈ విషయంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈ లోపులోనే ఆలోచించి ప్రధాన పార్టీలు ఏమన్నా మాకు సీట్ ఇచ్చినట్లయితే ఏ ఏ పార్టీ అయితే సీట్ ఇచ్చిందో ఆ పార్టీకి మేము తప్పనిసరిగా మేమందరం కూడా అండగా ఉంటాము. మేమందరం కలిసి నెగ్గించుకుంటాము.
మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అలాగే ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. నేను జనజాగృతి శెట్టిబలిజ జనజాగృతి తరపున జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఉండటం జరుగుతుంది జరిగింది. ఏదేమైనా బీసీలు అంటే మాకు గౌరవం ఇస్తున్నాము అంటూనే పోతున్నారు తప్ప బీసీని ఎప్పుడు అనగతొక్కే పరిస్థితుల్లోనే ఇప్పుడున్న పైన ఉన్న అధికారులందరూ కూడా బీసీలు తొక్కుకుంటూ పోతేనే ఇతర కమ్యూనిటీలందరికీ కూడా హెచ్చులో చూస్తున్నారు. ఏదైనా ఇప్పటి వరకు రూరల్ టికెట్ ఎప్పుడు శెట్టిబలిజ ఇచ్చారు, శెట్టిబలిజకి ఇచ్చారు. ఎప్పుడు అక్కడ శెట్టిబలిజ వాళ్ళే జెండా ఎగరేశారు. ఏ పార్టీ అయినా కూడా పైనున్న అధికారులు ఎవరైనా కూడా ఈ టైంలో ఎవరికి ఇచ్చినా కూడా శెట్టిబలిజ సంఘస్థులకి రూరల్ టికెట్ ఇవ్వాలని చెప్పి మహిళలందరి తరపున నేను కోరుకోవడం జరుగుతుందండి. అలా ఇవ్వలేని పక్షంలో శెట్టిబలిజ కులస్తుల్ని ఎవరినైనా అక్కడ ఇండిపెండెంట్గా నిలబెట్టి ఆ వాళ్ళని శెట్టిబలిజ కులస్తుల తరపున మేము గెలిపించుకుని జ గెలిపించుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సభాముఖంగా మీడియా తరపున మేము తెలియజేసుకోవడం తెలియజేసుకుంటున్నామండి. ఏదైనా బీసీని గుర్తించాలని చెప్పేసి ఏ పార్టీ నాయకులైనా కూడా బీసీ ఓటింగ్ను వాడుకోవడం తప్ప, మీరున్నారమ్మా మాకు ఎప్పుడు మీ బీసీ ఓటింగ్తో మేము గెలుస్తున్నామంటున్నారు తప్ప బీసీలు మాత్రం ఇంకా తక్కువ స్థాయిలోనే చూస్తున్నారు. అది మార్చుకోవాలని చెప్పి ఇప్పుడున్న నాయకులందరికీ కూడా పైనున్న నాయకులందరినీ కోరుకోవడం జరుగుతుందండి.